ఉగాది కొత్త సంవత్సరం, తెలుగు సంవత్సరం. ఈరోజు వైసీపీ నుంచి టీడీపీలోకి మీ అందరి ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు, మీకు అందరికీ మీ అందరి ద్వారా మేము ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారిని, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సమక్షంలో టీడీపీలో చేరడమైంది. ఇది చాలా శుభకరం. ఈ మండలంలో కావలి రూరల్ మండలం రేపు జరగబోయే ఎన్నికల్లో 7000 ఓట్ల మెజార్టీతో టీడీపీ గెలుస్తుంది. 10,000 12,000 అని చెప్పలేదు, అవి అనవసరం ఆ విధంగా చెప్పడం. 7,000 తక్కువ లేకుండా గెలుస్తారు రూరల్ మండలం.
25,000 మెజార్టీ గెలవాలా? 25,000, 7,000 కాదు, 25,000.
మన మండలానికి
రూరల్ మండలం 42,000 ఓట్లు. దాంట్లో 19,000 గౌడాసు, 13,000 మత్స్యకారులు, 7,000 వచ్చి యాదవాసు, 9,000 వచ్చి హరిజన అరుణ్.
ఫిషర్మెన్
ఇప్పుడు మీరు ఇష్టపూర్వకంగా వెళ్ళారా? మిమ్మల్ని ఎవరైనా బలవంతంగా తీసుకెళ్లారా?
ఏం లేదు, మేము స్వచ్ఛందంగా మేమే పోయి కలిసాం. పారదాటి ద్వారా, పారదాటి ఆశీస్సులతో మేము పోయాం.
మిమ్మల్ని బలవంతంగా తీసుకెళ్లారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఏం లేదు, మేము బలవంతంగా ఎవరు చేయలేదు. మేము డైరెక్ట్ కాదు కాదు, మేము
బలవంతంగా తీసుకునే పరిస్థితి మాకు లేదు, వాళ్ళకుంది అధికార పార్టీ వాళ్ళకి. మేము భయపడాం, దాంకున్నాం ఇప్పుడు దాకా.
ఇప్పుడు దాకా రౌడీలు చేశారు, ఇప్పుడు దాకా రౌడీలు అందరూ
అది పరిస్థితి. రౌడీజం ఇక్కడ చేసిపోయారు ఇప్పుడు దాకా. మేము మా ఇళ్లలో మీరు ఎందుకని గట్టిగా అడిగితే బయటికి పోయారు. రౌడీజం చేసే అవకాశమే లేదు మాకు, మా పార్టీ.
2 టైమ్స్ సర్పంచ్గా గెలిచినప్పుడు కూడా పెద్ద పెద్ద వాళ్ళతో, డిబిఎస్ కాలేజీ వాళ్ళతో పోటీ చేశాం. మేమిద్దరం పోటీ చేసుకున్నాం. ఆయన మీద నేను ఓడిపోయాను. ఇద్దరం క్లాస్మేట్స్మే, ఎస్ఎస్ఎల్సీ దాకా ఇద్దరం పోటీ చేసిన సర్పంచ్గా నేను ఓడిపోయాను 56 ఓట్లతో, ఆయన గెలిచాడు. అదే ఆయన సర్పంచ్గా దిక్కుపోతే ఈరోజు రాజమోహన్ రెడ్డి ఏ లెవెల్లో ఉన్నాడో ఆ లెవెల్లో పార్థసారథి రెడ్డి ఉండేవాడు. వాళ్ళంతా సంపాదించుకొని ఎమ్మెల్యేగా రాజకీయాల్లో వచ్చారు. మేము చదువుకునేటప్పుడు రాజకీయాల్లోకి వచ్చి మొత్తం గాలి చేసుకున్నాం. ఆయనది 40 ఎకరాలు, 40 ఎకరాలు అంటే 6 కోట్లు, 4 6 24, 240 కోట్లు ఆయన ఈరోజు.
అంతా ఉంటే మార్కెట్ విలువ.
మా ఈరోజు మార్కెట్
అవును.
ఇక్కడే
ఆ డబ్బు నాకు పోటీకి వచ్చినాడు.
మేము 8 ఎకరాలు అమ్మాము. సుకుమారెడ్డి మామ కేతిరెడ్డి సుమారెడ్డి మీద పోటీ చేసి 3 ఎకరాలు అమ్మాము. దామశెట్టి శాంతం మీద నిలబడి 2 ఎకరాలు అమ్మాము. దామశెట్టి పూర్ణచంద్రరావు మీద నిలబడి 2 ఎకరాలు అమ్మాము.
ఇప్పుడే వేసి ఫంక్షన్ జరగ
మొత్తం 8 ఎకరాలు. ఈరోజు 4 కోట్ల ఎకరా, 8 4 32 కోట్లు. గమ్ముగా ఇంటికాడ కూర్చొని కానీ మా జీవనం జరిగింది.
వచ్చే రా. ఇప్పటికేం కాలే, భోజనాలు ఇంకా మొదలు కూడా కాలేదు.
కానీ విలువలతో కూడిన రాజకీయం చేశాం. నిజాయితీ పరులు, నిజాయితీ పరులు. మా నిజాయితీ ఈరోజు ఈ జనం ఇంత ఇదిగా వచ్చారు.
మన పాత పార్టీ టీడీపీ.
కొత్త పార్టీకి మళ్ళా నువ్వు పాత పార్టీకి వచ్చావు.